వస్తాడని చెప్పండి.
అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి ఏం చెప్పండి.
Khan Properties. Hi friends, welcome to Khan Property. ఈ రోజు మీకు గూడూరు జంక్షన్ లో, మెయిన్ జంక్షన్ లో ఉన్నాను. గూడూరు జిల్లా కాబోతుంది. కేవలం 15 రోజులు గూడూరు జిల్లాగా మారబోతుంది అనమాట. అటువంటి గూడూరులో, గూడూరు ఎంట్రన్స్ లోనే 130 అంకణాలు తీసుకొచ్చిన మీ ఖాన్ ప్రాపర్టీస్ ఎంత అనుకుంటున్నారు? 60,000 రూపాయలు మాత్రమే. అంకణం 60,000 రూపాయలు మాత్రమే. 130 అంకణాలు గూడూరు జంక్షన్ లో, అంటే గూడూరు ఎంట్రన్స్ లోనే 130 అంకణాలు ఉంది. ఇంకోటి గూడూరు నుంచి 2 కిలోమీటర్ల దూరంలో 33 అంకణాలు ఉంది. 33 అంకణాలు, అంకణం 1,20,000 రూపాయలు. కానీ గూడూరు ఎంట్రన్స్ లోనే 130 అంకణాలు, బడా ప్రాపర్టీ, బడా ప్లాట్, అంకణం 60,000 రూపాయలు మాత్రమే మీ కార్ ప్రాపర్టీ తీసుకొచ్చింది. ఈ రెండు ప్రాపర్టీలు చూపిస్తారండి. Hi friends, welcome to Khan property. ఈ రోజు మీకు గూడూరు సిటీలో, ఓకేనా, నెల్లూరు కన్నా బాగా అభివృద్ధి చెందుతున్న ఏరియా ఏదైనా ఉందంటే అది గూడూరు, కేవలం గూడూరు మాత్రమే. అటువంటి గూడూరులో రైల్వే స్టేషన్ నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఈస్ట్ ఫేసింగ్ గల ప్లాట్ 33 అంకణం, 33 అంకణాల ప్లాట్, అద్భుతమైన ప్లాట్, ఈస్ట్ ఫేసింగ్ గల ప్లాట్ తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. చూడండి, చుట్టూరు లగ్జరీ ఏరియా, పీస్ఫుల్, ప్రశాంతమైన ప్రదేశం, ఓకేనా. చుట్టుపక్కలంతా డీసెన్స్ ఫ్యామిలీ అందరూ, ఓకేనా, మంచి ఫ్యామిలీస్, అంత వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్, ఎంప్లాయీస్ ఉన్న ఏరియాలో ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ గల ప్లాట్ 33 అంకణాలు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ చూపిస్తా చూడండి. చూడండి, ఇదంతా ప్లాటే చూడండి మొత్తం.
ఈ చెట్లన్నీ క్లీన్ చేపిస్తే బాగా నీట్గా ఉంటుంది.
చెట్లన్నీ క్లీన్ చేపిస్తే బాగా ఇంకా బాగా ఉంటుంది. అసలు కాస్ట్ ఆఫ్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్ దూరంలో అంకణం 1,20,000కి తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. మంచి ప్లేస్, ఓకేనా, మంచి పీస్ఫుల్ ప్రదేశము, బాగా డెవలప్ అయిన ఏరియాలో, ఓకేనా. ఈ ఏరియా అంతా చూడండి, బాగా పెద్ద పెద్ద బిల్డింగ్లు, అపార్ట్మెంట్ ఎట్ట కడుతున్నారు. అటువంటి ప్రదేశం 33 అంకణాలు, 33 అంకణాలు, ఈస్ట్ ఫేసింగ్, రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్ దూరంలో 1,20,000కి గూడూరు జిల్లా చేస్తున్నారు, ఓకేనా. గూడూరుని జిల్లాగా మారుస్తున్నారు. ప్లస్ గేటెడ్ కమ్యూనిటీ. ఇక్కడ చూడండి ఎంత పెద్ద కాంపౌండ్ వాళ్ళు చూడండి, పెద్ద పెద్ద సైట్లు అనమాట. పెద్ద పెద్ద సైట్ల దగ్గర మన 33 అంకణాల సైట్ చాలా జాక్పట్ సైట్ ఇది, ఓకే. అందులో ఈస్ట్ ఫేసింగ్ గల ప్లాట్ దొరకడం చాలా అరుదు. మంచి ప్రదేశంలో 33 అంకణాలు మీ ఖాన్ ప్రాపర్టీస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 1,20,000, రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్ దూరంలో.